Hi, welcome to my channel. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ మ్యారేజ్కి వెళ్తున్నాం, పెళ్ళికి. నిన్ను చూడాలనే, నిన్ను చేరాలనే నా మనసు పొంగెనే.
హాయ్ చెప్పు లక్కీ. హాయ్. హాయ్.
లక్కీ అడిగి వాంతికి వస్తుంది, అడుగు.
వస్తుందా? అమ్మ కూడా వస్తుందంట.
అవునా?
నీకు కీర్తి? నాకే.
స్పూన్ పెట్టినారా దీంట్లో? ఇది అడుగు.
ఏయ్, ముందు
ఇది ఎర్రకోట.
గట్టిగా చెప్పు.
ఇది ఎర్రకోట.
మన ఎమ్మెల్యే ఊరు ఇది.
ఇది మా ఎమ్మెల్యే ఊరు అని చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్. ఇటు చెప్పు. హాయ్.
లక్కీ పండుకో. వాంతికి వస్తుందా? ఆ?
సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఆ? మనల్ని అమ్మా.
శృతి పండుకుంది,
అప్పుడే
కింది కొంగింది.
ఇది ఆడ పెట్టా మూల. ఉం? కడుపు గుడుగుడ అంటుంది.
ఎవరికే కారు ఎక్కితే అన్ని కూడా కూడా అంటాయి కదా.
మరి పడవు. కారు కొని అలవాటు చేయి.
రాళ్ళదొడ్డా
హాయ్ ఫ్రెండ్స్, లక్కీ పండుకుంది, శృతి కూడా పండుకుంది. నాన్న నాన్న డ్రైవింగ్ చేస్తున్నాడు.
డాడీ
ఏందమ్మా
ఇరవై ఏళ్ళ తర్వాత పోతున్నా గోరంట్ల.
గోరంట్ల అంటే గోరంట్ల గుంటూరు కాదు.
వెల్దుర్తి గోరంట్ల, కోడుమూరు గోరంట్ల.
లక్కీ పండుకుంది, శృతి పండుకుంది, నాన్న డ్రైవింగ్ చేస్తున్నాడు.
నువ్వు మాత్రం బాగా.
ఇంకా అదే డైలాగే, నో డైలాగ్ నో చేంజ్. నీకు ఒకే డైలాగే ఇచ్చినారు కదా.
అమ్మా అయిపోయి ఎవరు ఫోన్ మాట్లాడుకుంటూ సైడ్కి కావచ్చు కదా. అట్లా పోలీస్ కేసులు పెట్టాలా.
నాన్న కూడా అట్లే.
నాన్నైనా ఎవరైనా పోయేటప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్లు మాట్లాడేటోళ్ళకి వస్తుందా? ఇది ఒలుకూరు. ఒలుకూరు నుంచి మూడు కిలోమీటర్లే ఇంక కోడుమూరు. కోడుమూరు నుంచి అక్కడ ఐదు ఎనిమిది కిలోమీటర్లు అంటే ఎనిమిది నిమిషాలు.
ఐదేనా అక్కడ నుంచి
ఆ, అంతే.
బాగుంటుందంట.
ఎనిమిది.
ప్రార్థించుకుందాం.
దిగిపోండి రా, ఫోటోలు దిగిపోండి రా. మమ్మీ అదే పిలువు మరి, అందరు పిలువు. ఎక్కడ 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 రా, ఫోటోలు దిగుదాం రా, ఫోటోలు లేదమ్మా.
మమ్మీ పెళ్ళికి వచ్చిన.
అదే సోమవారమా?
ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు? ఏమో వీళ్ళని పంపించేస్తాను.
బాయ్ తల్లి, ఆగం చేసుకున్నప్పుడు పడాలి ఆడి అంటే మనం కొనుక్కోండి.
జాగ్రత్త పోండి మరి.
అప్పుడే అన్నీ కొనుక్కున్నాము.
నాకు బైబుల్ బుక్ కొనుక్కోనమ్మా.
మీరే రండి. ఏ ఐదు వందలు అంటే బైబిల్
అనా బైబుల్ బుక్కే లేదే.
అడుగుతలే, అడుగుంటే తెస్తలే, ఇంట్లో ఉండేది ఇస్తలే, ఇంట్లో ఉండేది ఇస్తా కానీ.
ఇంట్లో దండి ఉండాలి బైబుల్. బాయ్ చెప్పండి నాయనమ్మకు.
మరి సర్లేనైనా నువ్వు వేరే వేరే.
బాయ్. మా.